మా అక్క పేరు ప్రసన్న, బావ పేరు ప్రకాష్. వాళ్ళకి ఇద్దరు, ఒక పాప, ఒక బాబు. వాళ్ళకి హైదరాబాద్ చౌరస్తాలో బుక్ సెంటర్ ఉంది, అరబిందో బుక్ సెంటర్. ఆ బుక్ సెంటర్ మీద వాళ్ళ జీవనం సాగుతుంది. గత నవంబర్ 14న బావకి స్ట్రోక్ వచ్చి చనిపోయింది.
ఎన్ని రోజుల క్రితం?
నవంబర్ 14, 40-45 రోజులు అయింది.
హ్మ్.
అప్పటి నుంచి మేము మా దగ్గరనే ఉంటున్నాము. మంచిగా ధైర్యం
జరసేపు
ఇంకా కాకపోతే ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని మొత్తం కుమిలిపోయి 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 ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం చూసిరానికి నార్మల్గా పోదామని పోయింది. పోతే తలుపులు పెట్టున్నాయి. దబ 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 కొడితే పక్కన వాళ్ళు ఉరుకొచ్చినారు. ఆ కిటికీలోకి వెళ్ళి గట్టిగా ఒర్లితే బాబు వాంతి చేసుకుంటా వచ్చిండు. ఏమైందిరా ఏమైందిరా అంటే వాడు ఏం మాట్లాడలేదు. లోపలికి పోయి బెడ్రూమ్లో చూసేసరికి పాప నురుగు నురుగు అనుకొని అప్పటికే చనిపోయింది. మా కోడలే పాప. మా యొక్క కొనూపిరితోటి ఉన్నది. అంబులెన్స్ వచ్చింది.
హ్మ్.
అంబులెన్స్ వచ్చే లోపలనని మా అల్లుని తీసుకొని వచ్చేసినాం. ఇంకా బండి మీదనే తీసుకొని వచ్చినాం. ట్రీట్మెంట్ చేసిర్రు, బాగానే ఉందన్నారు. మా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని పోయినారు. అక్క కూడా కొన ఊపిరి ఉందని చెక్ చేసినారు. కాకపోతే మైతా హాస్పిటల్ తీసుకుపోయేసరికి అప్పటికే మార్గ మధ్యలోనే
హ్మ్.
వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, ఏం లేదు. కాకపోతే బావ లేని లోటు చాలా అయింది. బావ లేదు, ఒక్కరోజే లేరు.
హ్మ్.
మార్నింగ్ వచ్చి ఇంటికాడ కొన్ని పనులు ఉన్నాయి వచ్చినారు.
హ్మ్.
మధ్యాహ్నం మేము పోయినాం అంతే.
ఓకే.
అప్పటికే మొత్తం అయిపోయింది. వామిటింగ్ చేయించి ట్రీట్మెంట్ అది నడుస్తుంది, బాగానే ఉన్నది.
ఓకే.
నేను doctor K Yashoda, Mahitha hospital consultant surgeon అండి. ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక బాబు 16 ఇయర్స్ ఆశ్రిత్ రామ్ అని ఇక్కడికి పాయిజన్ కేసు రావడం జరిగింది. దానికంటే ముందుగా వాళ్ళ మదర్ ప్రసన్న తను రావడంతో క్రిటికల్గానే ఉండింది. రాగానే మేము ఎగ్జామిన్ చేసాము. అప్పటికే ఆమెకు నో రెస్పాన్స్. ఈసీజీ తీసుకొని ఈసీజీతో కన్ఫర్మ్ చేసేసుకున్నాము. ఆమెకి ఏమీ హార్ట్ లేదు, పల్స్ లేదు, ఏమీ లేదు. తర్వాత ఆమెని గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేసాము. ఆ తర్వాత బాబు ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది. బాబు పరిస్థితి కూడా విషమంగానే ఉంది. అతను వాళ్ళు అసలు పాయిజన్ ఏం తీసుకురో తెలీదు. ముక్కుమడిగా ఫ్యామిలీ మొత్తం కలిపి వాళ్ళ మదర్ వాళ్ళు ఎలా తీసుకున్నారో తెలీదు. సో బాబు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు స్టమక్ వాష్ చేస్తున్నాము with oxygen support, with critical care team తోటి మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడైతే సిమ్టమాటిక్గా ట్రీట్మెంటే జరుగుతుంది. Stomach wash with oxygen with ఆయన అంటే సిమ్టమ్స్ని బట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
ఒక 24 అవర్స్ గడిస్తే కానీ ఆ బాబు పరిస్థితి చెప్పనీకి లేదు. అంత లోపల మేము అది contents, stomach wash contents forensic ల్యాబ్కి కూడా పంపిస్తున్నాము.
మధ్యాహ్నము ఏమన్నా
ఇప్పుడు ఎవరు కార్యక్రమానికి వస్తున్నారు?
అన్నా అన్నా, ఏం లేదు అన్న, బుక్ సెంటర్ మనకి హైదరాబాద్ సెంటర్ బుక్ సెంటర్.
అది నాకు అంత థాట్ రాలేదు.
అంత ఛాన్స్ కూడా లేదు ఆడ.
అవకాశం కోసం ఎదురు చూసుకుంటున్నది. అంతలోనే ఈ పని చేసింది.